వైల్డ్ కార్డ్గా వచ్చిన కమెడియన్స్ అడుగుపెట్టాక అవినాష్, రోహిణిల పైన అందరూ పంచులు వేస్తూనే ఉన్నారు. అందులో నిఖిల్ కూడా ఉన్నాడని చెప్పుకోవచ్చు. రోహిణి వేసే జోకులకి నిఖిల్ కూడా వేస్తూ వచ్చాడు. కానీ నిఖిల్ అంటే అతను వేస్తున్న జోకులకి రోహిణి అయితే కాస్త ఫీల్ అవుతూ వచ్చేసింది. అయితే ఇక్కడ మణికంఠ కూడా మార్నింగ్ ఆంటీ అంటూ అనడం జరిగింది. రోహిణి పెళ్లి కావాల్సిన అమ్మాయిని అప్పుడే ఆంటీ అని అంటున్నావు, మరి నన్ను చేసుకోబోయే అబ్బాయి ఫీల్ అవుతాడు అంటూ ఆ జోకు కాస్త మణికంఠకి తిప్పు కొట్టిందని కనిపించింది. కానీ ఆ విషయాలు అన్నిటిపైన రోహిణి అయితే గట్టిగానే ఫీల్ అవుతూ ఉంది. అయితే ఇదే విషయం పైన నిఖిల్ కోసం కూడా అవినాష్తో చెప్తూ కనిపించింది. నిఖిల్ కూడా కాస్త ఎక్కువ జోకులు వేస్తున్నాడు నా పైన, అది నాకు చాలా ఇబ్బందిగా ఉంది. జోకులు అంటే జోకుల వరకు ఉండాలి కానీ మనసుకి బాధ పెట్టేలాగా జోకులు ఉండకూడదు. నిఖిల్ మణికంఠ ఈ విధంగా హౌస్లో నన్ను ఇలాగ అంటున్నారు, నేను జోకులు వేస్తాను కానీ ఎవరి మీద పంచులు వేయను అంటూ ఈ విధంగా అయితే రోహిణి అయితే అవినాష్తో చెప్తే చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది రోహిణి. మరి దీనిపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.